రచయిత చందన గారు. కథ devil sir you are mine part eleven. కథలోకి వెళ్దామా? తల్లి, నువ్వు ఒక బిడ్డని కనియిస్తే నువ్వు ఇక్కడ నుంచి ఇంటికి వచ్చేస్తావు అని చెప్పి బాధతో తల్లిదండ్రులు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. జెస్సీ అక్కడే నిలబడి ఇద్దరి మధ్య అగ్రిమెంట్ గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్న మదర్ని చూసి ఎలాగైనా సరే ఆమెను బ్రతికించాలని చూస్తుంది. యాభై లక్షలు ఇస్తేనే ఆపరేషన్ జరుగుతుంది అన్నారు. చేసేది ఏం లేక చాలామంది తెలిసిన వారిని అడిగింది. కానీ ఎవరి నుంచి ఎలాంటి హెల్ప్ అందలేదు. ఏ దిక్కు లేక తనకు తెలిసిన వారు ముంబైలో ఉంటే వాళ్ళైనా ఇస్తారని ఆశగా వెళ్ళింది. అప్పుడే రియాజ్ని కలిసింది. ట్రైన్లో తన పక్క సీట్లో ఉన్న ఆవిడకు పిట్స్ రావడంతో ఆమెను తన హాస్పిటల్లో జాయిన్ చేసింది. బ్లడ్ కూడా ఎక్కించాలని డాక్టర్ చెప్పడంతో తనది బాంబే బ్లడ్ గ్రూప్ కావడంతో ఆమెకు సెట్ కాలేదు. రేర్గా ఉండే బ్లడ్ గ్రూప్ కదా. ఆవిడ కోసం రెండు గంటలు ఉన్న తర్వాత తన ముందుకు వచ్చాడు అర్జున్ రియాజ్. అతను సూటు బూటు, అందం అన్నీ చూసి ఎవరు హై ప్రొఫెషనల్ పర్సన్ అనుకొని లేచి నిలబడి ఏంటి సార్ అని వినయంగా అడిగింది జెస్సీ. మనీ ఇస్తాను అని ఆఫర్ ఇచ్చాడు. తను రిజెక్ట్ చేసింది. ఆ రోజంతా అక్కడ వాళ్లను కలిసిన నో యూజ్. మళ్ళీ హైదరాబాదు వచ్చింది. క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన త తను రియాజ్ కంపెనీ ఓ జాబ్ కన్ఫర్మ్ కావడంతో ఫస్ట్ డే ఆఫీస్కి వచ్చిన తనకు అక్కడ రియాజ్ ఉండడంతో ఆశ్చర్యం వేసింది. అతను అదే రోజు అక్కడ బ్రాంచ్లో సీఈఓగా బాధ్యతలు తీసుకున్నాడు. ఆమె చేతిని పట్టుకొని లాగి తన గట్టిగా పట్టుకొని కిస్ చేశాడు. చేతిని పట్టుకున్నప్పుడే లాగి కొట్టాల్సింది అని ఆమె అనేలోపే జెస్సీని మళ్ళీ కిస్ చేశాడు. ఏం చెయ్యాలి అని ఆవేశంగా ఇంకోసారి కొట్టింది. జాబొద్దని చెప్పి వెళ్ళిపోయింది జెస్సీ. నెక్స్ట్ డే జెస్సీ మదర్కు సీరియస్ అవ్వడంతో ఏం చెయ్యలేని సిచ్యువేషన్లో ఉంది Jessie. Agreement letter and money తీసుకుని వచ్చాడు. ఐసీయూ ముందు కెనడాలో చైర్లో కూర్చున్నాడు ఆమె ముందు అర్జున్. మనీ ఉన్న బ్యాగ్ పెట్టి, నా కండిషన్స్ నీకు ఓకే అయితే ఈ మనీ తీసుకుని మీ మదర్ని సేవ్ చేసుకో అని అన్నాడు అర్జున్. ఆ పేపర్ చూసిందే ఆమె షాక్ అయ్యింది. టూ ఇయర్స్ అగ్రిమెంట్ మ్యారేజ్, ఆ తరువాత ఓ బేబీని కని అతన్ని వదిలేసి వెళ్ళిపోవాలి. అది చూసి కన్నీళ్లు వచ్చాయి జెస్సీకి.
తన ముందున్న పరిస్థితికి తల వంచి తన మనసులో ఉన్న ఒక రూపాన్ని ఆ క్షణం మరిచిపోయి అతనిపై కొత్తగా చిగురిస్తున్న ప్రేమను చంపుకొని ఆ అగ్రిమెంట్పై సైన్ చేసింది జెస్సీ. అంతా గుర్తుకు వచ్చి రాక్షసుడు, చండాసురుడు అని తిట్టుకుంటూ తన దేహాన్ని తాకట్టు పెట్టుకున్నానా అని అనుకుంది జెస్సీ మనస్సులో. జెస్సీ అని పిలిచిన పిలుపుకి జరుసుకుని హాల్లోకి వెళ్ళింది. ఏమండి పిలిచారా? అరిచాను. అక్కడే నిలబడి ఏం చేస్తున్నావు? వెళ్ళి కాఫీ తీసుకురా అని అరిచాడు అర్జున్. టార్చర్ చేస్తున్నాడు అని మనసులో తిట్టుకుంది జెస్సీ. అహల్య కాఫీ కప్ ఇచ్చి, ఒక్కరోజే ఉంది, సో తనని ఇబ్బంది పెట్టకు, రేపు మీ కార్యం, ఈ ఒక్క నైటు తనని వదిలేయ్ అని తల్లి అంటే తల్లిని గుర్రుగా చూసి, ఈ ఒక్కరోజు ఆగితే మీరొద్దన్నా సరే తనని నా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాను అని మనసులో అనుకుంటూ కాఫీ త్రాగుతుంటే జెస్సీ నిలబడి ఉన్నావే, కూర్చో అని అంటుంది అహల్య. అత్తామామల ముందు కూర్చోకూడదు అత్తయ్య గారు అని అంది. పిచ్చి పిల్ల, మన మధ్య అలాంటి ఫార్మాలిటీస్ అవసరం లేదు, రా కూర్చో అని అంది తన పక్కన ప్లేస్ చూపిస్తూ. రియాజ్ వైపు చూసింది. సీరియస్గా చూస్తూ కూర్చో అని తన కళ్ళతో సైగ చేయడంతో వచ్చి కూర్చుంది. ఆ దెయ్యం కళ్ళతో బెదిరిస్తాడు అని తిట్టుకుంటూ ఉంది జెస్సీ. జ్యూస్ తెప్పించనా అని ఆప్యాయంగా కోడలు తల నిమురుతూ అడిగింది. వద్దు అత్తయ్య గారు, ఇంకా దీపం పెట్టలేదు కదా అంది జెస్సీ. నీకు పూజలు చేయడం అలవాటా తల్లి? హా, మేం శివుని ఆరాధికులం అత్తయ్య గారు. సోమవారం వస్తే చాలు శివనామాలతో మా ఇల్లు మారు మ్రోగుతుంది. ఈ ఇయర్ గంగా పుష్కరాలకు కాశీ వెళ్ళాలని అనుకున్నాము. అనుకోకుండా మ్యారేజ్ అయ్యింది. అయితే మరీ మంచిది. మిమ్మల్ని హనీమూన్కి పంపిన తర్వాత ఎక్కడైనా దైవ సన్నిధిలో ఇద్దరు ఓ నాలుగు రోజులు ఉంచుతానని మొక్కాను. హాయిగా ఇద్దరూ కలిసి కాశీ వెళ్ళండి అని అంది అహల్య. జెస్సీ భయంగా రియాజ్ని చూస్తుంటే అర్జున్ కాఫీ కప్ పక్కన పెట్టి, మామ్ నీకేమన్నా పిచ్చా ఏంటి? అలాంటి మొక్కులేంటి? The great business women Ahalyadevi గారు ఇలాంటి సిల్లీ థింగ్స్ను ఫాలో అవుతుంది అంటే టూ షేమ్ కదా అని అరిచాడు రియాజ్. షేమ్ లేదు చేమా లేదు అని కొడుకుని కసిరి, అమ్మా జెస్సీ పుష్కరాలు ఎప్పుడో కనుక్కో, ఇద్దరూ వెళ్దూరు అని అంది అహల్య.
ఓకే అని తల ఊపింది. రూమ్లోకి రా, నీ పని చెప్తాను అని ఒక లుక్ ఇచ్చి పైకి వెళ్ళిపోయాడు అర్జున్. ఏదో కాల్ కూడా వచ్చింది. ఆ నెంబర్ చూడగానే రియాజ్ పెదవులు అందంగా విచ్చుకున్నాయి. అది జెస్సీ కంట్లో పడింది. ఈ చండాసురుణ్ణి నవ్వించిన ఆ దేవత ఎవరబ్బా అనుకుంది మనస్సులో జెస్సీ. అత్తాకోడళ్ళు ముచ్చట్లలో పడ్డారు. ఈ రోజు నుంచి నువ్వే ఈ ఇంటికి మహాలక్ష్మివి. నా కంపెనీలో ఎంప్లాయ్ కాదు, కోడలు అత్త కంటే కాదు. ఆమె మాటలకు అయోమయంగా చూసింది జెస్సీ. అహల్య నవ్వుతూ, నా కూతురివి, నాకు ఓ ఆడపిల్ల కావాలని చాలా ట్రై చేశాను, బట్ నో యూజ్. నా ఇంటికొచ్చే నా కోడల్ని నా బిడ్డలా చూసుకోవాలని అనుకునేదాన్ని. రియాజ్కి హెయిర్ పెంచి పిలకలు వేసేదాన్ని, గర్ల్స్ డ్రెస్ వేసేదాన్ని. ఎంత మురిసిపోయేదాన్నే నాకే తెలుసు. అప్పుడే మా లైఫ్లోకి ఒక కోతిపిల్ల వచ్చింది అని అప్పుడు జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ కళ్ళు తుడుచుకుంది అహల్య. అత్తయ్య గారు అని ఆమె చేతిని పట్టుకుని వాటర్ అందిస్తుంది జెస్సీ. ఆమె వాటర్ తాగుతుంటే జెస్సీ పైకి చూస్తుంది. గంటైనా క్రిందకి రాలేదు రియాజ్ అని అనుకుంటుంది జెస్సీ. జెస్సీ ఏం చెప్తుందా అని ఆమె వైపే చూస్తుంది అహల్య. సరే అమ్మా, వాడికి ఏమైనా కావాలేమో చూడుపో అని అంది అహల్య. సరే అని పైకి వెళ్ళింది జెస్సీ. అత్తయ్య గారు ఎందుకలా ఎమోషనల్ అయ్యారు? కోతి పిల్ల అంటుంది, కోతి అంటే మంకీ కదా అనుకుంటూ పైకి వచ్చి డోర్ నాక్ చేసింది జెస్సీ. కాల్ మాట్లాడి సరే ఉంటారా అని కట్ చేసి వచ్చేది జెస్సీ అని తెలిసిన అతను ఓపెన్ చేసి కోపంగా చూస్తున్నాడు. ఏమండి, ఏమైనా కావాలా అని అమాయకంగా అడిగింది జెస్సీ. ముద్దు కావాలి, ఇస్తావా? హా అని నోరు తెరిచింది కళ్ళు పెద్దవి చేసి. రా అని చెయ్యి పట్టుకుని లోపలికి లాగుతుంటే, అయ్యో వద్దండి, ఈరోజు పూజ కదండి అని గోడకి అతుక్కుంది. లోపలికి రా అని రియాజ్ లాగుతున్నాడు జెస్సీని. అప్పటికే తెల్లవారుతుంది. ఆ రౌడీలు ఆరవ్ని చూడకముందే వెళ్ళిపోయాడు. కాశీకి వెళ్ళాలని కమిషనర్కి ఇన్ఫామ్ చేసి ఇంటికి వెళ్ళాడు. ఎర్లీ మార్నింగ్ ఇక ఎవ్వరూ లేవలేదు. డోర్ నాక్ చేశాడు. రెండుసార్లు నాక్ చేసి ఎవరు తీయకపోయేసరికి ఇంటి వెనక్కి వెళ్ళి తన ప్రేయసీకం భార్య అయిన ఆరుషి రూమ్ బాల్కనీ పైకి వెళ్ళాడు, నాలుగో ఫ్లోర్కి.
బాల్కనీ డోర్ ఓపెన్ చేసే ఉంటుంది. లోపలికి వెళ్ళి లైట్ ఆన్ చేశాడు. బెడ్డ మీద ముద్దుగా ముడుచుకుని పడుకుంది. చాలా అంటే చాలా ముద్దొచ్చింది. ముట్టుకుంటే ఏడుస్తుందని తనెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. కబోర్డు ఓపెన్ చేద్దామని చూస్తే లాక్ వేసి ఉంది. ఉఫ్, ఎలా అనుకుని టవల్ కట్టుకుని సోఫాలో కూర్చున్నాడు. ఫోన్లో సిటీ క్రైమ్ న్యూస్ చూస్తూ టైం ఎయిట్ అవుతుంది. ట్యాబ్లెట్స్ ఎఫెక్ట్ తను ఇప్పట్లో లేవదని తెలిసి ఆమెనే చూస్తూ ఖురేషీకి కాల్ చేశాడు కాఫీ పంపమని. ఎలా వచ్చారు అల్లుడు గారు అని ఖురేషీ అడిగితే నా వేలో అని అన్నాడు సింగిల్ వర్డ్లో. హా అని అతనికి తెలుసు కదా తన అల్లుడు ఎంత పోలీసైనా ఇలా దొంగలా వస్తాడని. ఏమైనా కావాలా అల్లుడు? కాఫీ కావాలి. ఆంటీ వద్దు, మీరు తీసుకురండి అని బడేబేటి కబోర్డ్ లాక్ చేసింది. టవల్తో ఉన్నాను అని కట్ చేశాడు ఆరవ్. పది నిమిషాలకు ఖురేషి కాఫీతో వెళ్తాడు. డోర్ ఓపెన్ చేసి కాఫీ తీసుకుని thanks uncle అని అంటే, ఎలా ఉంది బాబు కాఫీ అని అడిగాడు ఖురేషి. కాఫీనా, అంత బాలేదు అంకుల్ అని మొహం మీదే చెప్పి డోర్ వేశాడు. ఆరవ్లో ఈ అల్లరి మాత్రం పోలేదు అనుకుని కిందకి వచ్చాడు ఖురేషి. కాఫీ తాగి రూమ్ అంతా చూసి అన్నీ సర్ది ఆషి మెడికల్ రిపోర్ట్స్ చూస్తూ టైం పాస్ చేశాడు. నైన్ అవుతుంది. ఉఫ్, ఈ కుచ్చిపిల్ల లేవదనుకుని టవల్ సరిగ్గా కట్టుకొని బెడ్డెక్కి కుక్క పిల్లలా ముడుచుకున్న తనని సరిగా తిప్పాడు ముందుకి. అసలు ఉలుకు లేదు పలుకు లేదు. మెల్లిగా గాలి ఊదాడు. చిన్నగా పెదవులు కదిలించింది. చాలా ముద్దొచ్చింది. అసలు క్యాన్సర్ ఉన్నా సరే అందంగానే ఉంది నా ఆషి అనుకొని పెదవుల మీద ముద్దిచ్చాడు అంటి అట్ట అంటనట్లు. ఉఫ్, నిద్రపోయిందా లేక నిద్ర నటిస్తుందా అనుకొని ఆమె చెస్టుపై చేతులు వేస్తుంటే అస్సలు కదలలేదు. నిజంగానే నిద్రలో ఉంది. అయినా నేను వస్తున్నానని చెప్పాను కదా, ఎప్పుడైనా నా కోసం వెయిట్ చేస్తుంది. ఈరోజేంటి ఓపిక లేదా అనుకొని నుదుటిన ముద్దెచ్చి లేవబోతుంటే సడన్గా కళ్ళు తెరిచి ఆరడుగుల భారీ కాయం విత్ షర్ట్ చూసి జడుసుకుని గట్టిగా అరిచింది ఆషి. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ చేయండి.